జూన్ మూడు యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనములు. కొన్నిసార్లు క్రీస్తు స్నేహితులు మనిషి నుండి ఎదుర్కొన్న నిరుత్సాహం, దయలేనితనం గొప్పది. బేతనియలో లాజరు సహోదరి అయిన మార్త యేసు పాదాలను ప్రశస్తమైన అత్తరుతో అభిషేకించి వాటిని తన తల వెంట్రుకలతో తుడిచింది. ఈ అత్తరును పిసినారితనంతో చేతులతో కుమ్మరించలేదు. ఆమె ఉదారంగా దాన్ని పోసింది గనుక ఇల్లు అత్తరు వాసనతో నిండెను. పూర్ణమైన ప్రేమ, కృతజ్ఞతాగల హృదయ ప్రభావంతో ఆమె ఇలా చేసింది. అలాంటి రక్షకునికి ఇవ్వడానికి అంతకు మించి గొప్పది, మంచిది మరోటి లేదని ఆమె భావించింది. రోజుల తరబడి ఆయన పాదాల వద్ద కూర్చుని ఆమె ఆయన మాటలను విని తన మనస్సాక్షిలో సమాధానాన్ని, తన పాపాలకు క్షమాపణను పొందుకుంది. ఇదే సమయంలో లాజరు సజీవంగా ఆరోగ్యంతో ప్రభువు ప్రక్కన కూర్చోవడం ఆమె చూసింది. అతడు సమాధి నుండి బయటికి తేబడిన తన సొంత సహోదరుడైన లాజరు. ఎంతగానో ప్రేమించబడిన ఆమె ప్రతిఫలంగా అత్యధిక ప్రేమను తిరిగి చూపించలేనని భావించింది. ఆమె ఉచితంగా పొందుకుంది కనుక ఉచితంగా ఇచ్చింది. కానీ మరియ ప్రవర్తనలో పొరపాటు కనుగొన్న కొందరు వ్యక్తులు అక్కడ ఉన్నారు. వారు దుబారాగా వృధా చేస్తున్నందుకు ఆమెను తప్పుపట్టారు. వారిలో అపొస్తలుడు ఒకడు. అతని నుండి మంచి విషయాలు ఆశించబడ్డాయి. ఆ విలువైన అత్తరు అమ్మి దాన్ని బీదలకిస్తే బాగుంటుందని అతడు బహిరంగంగా ప్రకటించాడు. అలాంటి భావనలను యోచించగలిగిన హృదయం క్రీస్తు అనే వ్యక్తి హోదా గురించిన తక్కువ అభిప్రాయం ఉందని, ఆయన పట్లున్న మన నిబద్ధతను గురించి ఇంకా తక్కువ అభిప్రాయాలు ఉన్నాయని చూపుతున్నాయి. చల్లని హృదయం, పిసినారి హస్తం సాధారణంగా కలిసి వెళ్తాయి. అలాంటి వ్యక్తుల ఎత్తిపొడుపులు ఉన్నా మేలు చేయడంలో నిరంతరం ఓపిక నుండి మనం కదిలించబడకుండా ఉండేలా జాగ్రత్త పడాలి. క్రీస్తు పట్ల రుణభావం లేని వ్యక్తి క్రీస్తు కోసం ఏదైనా గొప్ప కార్యం చేయాలని ఆశించడం వ్యర్థం. దయలేని విమర్శకుల గుడ్డితనం పట్ల మనం జాలి కలిగి ముందుకు సాగాలి. ఆమెను దీన్నుంచుకొననీయుడి అని చెప్పి మరియ ప్రేమను ధృవీకరించిన ప్రభువు ఇప్పుడు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఒక జ్ఞాపకార్థ పుస్తకాన్ని పెట్టాడు. ధ్యానం కోసం. భలా నమ్మకమైన మంచి దాసుడా అని క్రీస్తు చెప్పడం ప్రతి మానవ ఖండనకు పరిహారానికి మించినది.